ఫాబ్కి ఈ స్మార్ట్ కీలో మనకి లాక్ అన్లాక్ ఇదైతే మనకి స్విఫ్ట్ కొత్తగా వచ్చినటువంటి ఇంజిన్ అనమాట. ఇంజిన్ ప్రీవియస్గా ఉండేదానికి ఇప్పటికి కంప్లీట్ చేంజ్ అయితే అయిపోయింది. ఇలా అయితే ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి అయితే మనం లగేజ్ ఉంది, రిస్క్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ రైట్ సైడ్ క్రూజ్ కంట్రోల్ అయితే ఇచ్చారు. క్రూజ్ కాస్త డ్రైవర్ సైడ్కి అయితే కాస్త ఒక యాంగిల్లో అయితే మనకి మాన్యువల్గా కావాలనుకుంటే ఇటు సైడ్ పెట్టి, ఫర్ ఎగ్జాంపుల్ మనం వంద నూట ఇరవై స్పీడ్లో స్ట్రైట్గా వెళ్తున్నాం, అక్కడ సడన్గా ఒక టర్నింగ్ అయితే వచ్చింది. మనం ట్రాఫిక్లోకి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా స్విచ్ ఆఫ్ అయిపోతుంది న్యూట్రల్ చేసిన తర్వాత. అది ఆటోమేటిక్ అవని మాన్యువల్ అవని ఏదవని టీవీఎస్ ఎక్సెల్ కూడా క్లిచ్ అయితే ఉంటుంది. సో లోపలికి ఎంటర్ అవ్వడం విధానం అయితే మీరు ఒకసారి చెక్ చేయండి. సో అండర్ అయితే సపోర్ట్ అయితే కొంచెం వెంటిలేషన్ అయితే బ్యాక్ సైడ్కి ఉంటుంది. Hi friends, welcome to Neelu arts automobile. ఈరోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. అదేంటంటే ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం సిరిపురంలో ఉన్న maruti suzuki అరేనా షోరూంలో అయితే ఉన్నాం. జపాన్ వారు తయారు చేసినటువంటి ఇండియన్స్కి అత్యంత ఇష్టమైన కార్గా స్విఫ్ట్ని అయితే చెప్పుకోవచ్చు కదా. సో ఈ స్విఫ్ట్ అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్ వేరియంట్ అయితే వచ్చింది. అసలు ఇండియన్స్కి ఎక్కువ శాతంలో ఈ స్విఫ్ట్ కార్ ఎందుకంటే ఇష్టం అంటే ఎక్కువ శాతంలో మైలేజ్ని కోరుకునేటటువంటి వర్గం వారే ఉన్నారండి ఇక్కడ. అంటే ఎవరైతే ఎయిటీ స్పీడ్ కంటే తక్కువ స్పీడ్లో ట్రావెల్ చేస్తారో వాళ్ళైతే ఎక్కువ శాతం మంది ఉంటారు కదా, వాళ్ళు ఎకానమీలో వెళ్తారు, వాళ్ళకి ఎక్కువ మైలేజ్ వచ్చేటటువంటి కారుగా స్విఫ్ట్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. అలాంటి మైలేజ్ కింగ్ అయినటువంటి స్విఫ్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో చాలా చేంజెస్ని అయితే చేసుకొని మన ముందుకైతే వచ్చేసింది. ఇది maruti suzuki Swift అనమాట. ఇంకా కీ నుంచి అయితే వద్దాం. సో ఇదిగోండి స్విఫ్ట్ కీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. స్మార్ట్ కీ, ఫాబ్ కీ. ఈ స్మార్ట్ కీలో మనకి లాక్ అన్లాక్ అయితే బటన్స్ ఉన్నాయి. ఆ తర్వాత ఏంటంటే మనం మాన్యువల్గా కూడా లోపలికి అయితే వెళ్ళడానికి ఒక కీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది కీకి సంబంధించినటువంటి ఫీచర్స్. కీ అయితే మాత్రం చాలా సింప్లీ సూపర్బ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా కార్ యొక్క ఫ్రంట్ సెక్షన్, కార్ యొక్క ఫ్రంట్ సెక్షన్ తీసుకుంటే ప్రీవియస్గా ఉన్నటువంటి స్విఫ్ట్కి ఈ స్విఫ్ట్కి చాలా చేంజెస్ అయితే చేసిందనమాట. జపాన్ ఎన్సీఏపీలో దీనికైతే ఫోర్ స్టార్ సేఫ్టీ రేటింగ్ వచ్చినట్టుగా మనం అయితే ఇటీవల కాలంలో అయితే చూసాం. సో ప్రీవియస్గా ఉన్నటువంటి స్విఫ్ట్ కంటే ఇది చాలా సేఫ్ అనేది చెప్పుకోవచ్చు. సో దీంట్లో అయితే మనకి బేస్ వేరియంట్ నుంచి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయన్నమాట. ఏబిఎస్, ఈబీడీ లాంటి ఫీచర్స్ ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తాయి. దాని తర్వాత దీంట్లో లోపల ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అని, హిల్ హోల్డ్ అసిస్టెన్స్ అని ఇటువంటి ఫీచర్స్ అయితే చాలానే ఉన్నాయి. సో ఇకపోతే ఇంకా ఫ్రంట్ అపీరియన్స్ నుంచి తీసుకుందాం అండి. ఫ్రంట్ అయితే విండ్షీల్డ్, సో విండ్షీల్డ్ అయితే వెడల్పాటి విండ్షీల్డ్ అయితే ఇచ్చారు చూసారు కదా. దాని తర్వాత నాకు మెయిన్గా స్విఫ్ట్లో నచ్చేది ఏంటంటే ఈ ఏ పిల్లర్ ఏ పిల్లర్ కన్స్ట్రక్షన్ అనమాట. మనం టర్న్ చేసేటప్పుడు మనకి విజన్ అయితే చాలా బాగుంటుంది. డ్రైవర్ ఇక్కడ కూర్చుంటే సో ఇక్కడ నుంచి మనం చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి చూసుకోవచ్చు అనమాట. ఏ పిల్లర్ డిజైనింగ్ అనేది స్విఫ్ట్లో అంత బాగుంటుందని చెప్పుకోవచ్చు. వైపర్స్ అయితే ఉన్నాయి, వైపర్స్కి వాషర్స్ అయితే ఇదిగోండి ఇక్కడ నుంచి అయితే ఇచ్చారనమాట, ఇంటిగ్రేట్ అయ్యి ఉన్నాయి. ఇంకా front bonnet, so front bonnet విషయంలో కంప్లీట్ ప్రీవియస్గా ఉన్నటువంటి స్విఫ్ట్కి ఇప్పుడు ఉన్నటువంటి స్విఫ్ట్కి కంప్లీట్ చేంజ్ అయితే చేస్తారనమాట. సో బానెట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఈ గ్యాప్ అయితే చూసారు కదా, సో ఈ గ్యాప్ మధ్యన అయితే బీడింగ్ ఇచ్చారండి. ఇది గ్యాప్ అయితే కాదు, ఇంకా ఎయిర్ ఫ్లో వచ్చేసి ఇది మీద కొట్టే పరిస్థితి అయితే ఉండదు. మొత్తం ఏరోడైనమిక్ కంట్రోల్స్ అయితే ఉంటాయన్నమాట. దాని తర్వాత maruti suzuki లోగో అయితే ఇక్కడ ఇచ్చారు చూసారు కదా, ఇందులో అయితే మనకి ఇంటిగ్రేట్ అయ్యింది. ఫ్రంట్ బంపర్లు అయితే ఇంటిగ్రేట్ అయ్యింది. ఇదంతా మనకి ఫైబర్ యూనిట్ అయితే వస్తుంది, ఇదైతే మెటల్ యూనిట్ వస్తుంది, ఇది మెటల్ యూనిట్ వస్తుంది, ఇదంతా ఫైబర్ యూనిట్ అయితే వస్తుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ ఫ్రంట్ గ్రిల్, సో ఫ్రంట్ గ్రిల్ అయితే ప్రీవియస్గా ఉన్నటువంటి స్విఫ్ట్కి దీనికి కంప్లీట్ చేంజ్ అయితే వచ్చిందండి. ఫ్రంట్ గ్రిల్ ఇక్కడైతే నెంబర్ ప్లేట్ అయితే చూసారు కదా. దాని తర్వాత ఇదంతా కూడా మనకి అక్కడక్కడైతే ఓపెన్ ఉంది, అక్కడక్కడైతే క్లోజ్ ఉంది చూసారా. సో దాని తర్వాత కండెన్సర్కి రేడియేటర్కి ఇదంటే గాలి తగలదు అనేటటువంటి పరిస్థితి లేకుండా నీట్గా ఎయిర్ ఫ్లో జరిగేలా ఉందన్నమాట. దాని తర్వాత ఫ్రంట్ ఫ్రంట్ స్కిడ్ ప్లేట్ అయితే చూడండి, ఈ విధంగా ఫైబర్ యూనిట్ అయితే ఇచ్చారనమాట. సో ఇదంతా కూడా మనకి ఫ్లెక్సిబుల్ అయితే ఉంది. దాని తర్వాత లైట్లు, సో లైట్లు కూడా మనకి ఫైబర్ బాడీ అయితే వచ్చింది. దాని తర్వాత దీంట్లో లోపల అయితే complete L E D projector head light అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత బూమరాంగ్ షేప్ డిఆర్ఎల్స్ అయితే ఇవ్వడం జరిగింది. టర్న్ ఇండికేటర్స్ అయితే మనకి హాలోజన్లోనే వస్తాయి. దాని తర్వాత ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి అనమాట. తర్వాత దీంట్లో లోపల టోటల్గా నైన్ వేరియంట్స్ అయితే ఉంటాయండి. ఎల్ఎక్స్ఐ నుంచి జెడ్ఎక్స్ఐ ప్లస్ వరకు అయితే ఉంటుందన్నమాట. మనం ఈ కార్ అయితే జెడ్ఎక్స్ఐ ప్లస్లో automatic variant, V X I, L X I, V X I, Z X I, Z X I plus, దాంట్లో మళ్ళీ ఒక నాలుగైదు వేరియంట్స్ అనమాట. మాన్యువల్ అని, ఆటోమేటిక్ అని ఇలా చేంజెస్ అయితే ఉండి టోటల్గా ఇదైతే మనకి టాప్ ఎండ్ కార్కి అయితే వస్తుంది. దీనిలో లేని ఫీచర్ అంటూ ఉండదు. అందుకని చెప్పేసి ఈ కార్ గురించి అయితే నేను చేస్తున్నాను. ఇప్పుడైతే మనం కార్ అన్లాక్ చేద్దాం. సో కార్ అన్లాక్ చేసిన తర్వాత ఓఆర్విఎమ్స్ అయితే రావట్లేదు. సో దీనికోసం అని చెప్పేసి ఒక స్విచ్ అయితే ఇచ్చారు. ఇది ఆపరేట్ అవ్వాలంటే మనం కార్ ఇంజిన్ అయితే ఇంజిన్ స్టార్ట్ చేయక్కర్లేదు, ఇగ్నిషన్ ఆన్ చేస్తే చాలన్నమాట. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత సో ఇదైతే మనకి ఓఆర్విఎమ్స్ అయితే ఓపెన్ అయ్యాయి చూసారు కదా. ఇప్పుడైతే లైట్లు వేద్దాం. సో లైట్లు వేసాను. హజార్డ్ అయితే చూడండి, కంప్లీట్ ఫాగ్ ల్యాంప్స్, దాని తర్వాత L E D bi functioning projector head lamp ఇచ్చారు. దాని తర్వాత అయితే హాలోజన్లోనే మనకి ఇండికేటర్స్ అయితే ఇచ్చారు. హజార్డ్ వేసాను. దాని ఫాగ్ ల్యాంప్స్ త్రూ కూడా లైట్ త్రూ అయితే చాలా బాగుందన్నమాట ఇప్పుడు వచ్చినటువంటి ఈ స్విఫ్ట్లో. సో ఫ్రంట్ ఫ్రంట్ డిజైన్ నుంచి ఎపీరియన్స్ ఎంతమందికి నచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. ఇది ఒక స్పెషల్ డిజైన్ అయితే ఉందన్నమాట. మంచి ఏరోడైనమిక్ డిజైన్ అయితే ఇచ్చారండి. ఈ డిజైన్ కూడా ఒక కారణం అవుతుంది అనమాట మనకి మైలేజ్ పెరగడానికి. దాని తర్వాత ఇక దీని యొక్క ఇంజిన్ సంగతి అయితే చూద్దాం. సో ఇంజిన్ ఇక్కడ మనం బానెట్ అయితే లేద్దాం. ఇంతకు ముందు అయితే మనకి కే సిరీస్ ఇంజిన్ ఉంది కదా, కే ట్వెల్వ్ ఇంజిన్ అయితే ఉండేది కదా. ఇప్పుడైతే జెడ్ సిరీస్ ఇంజిన్ అయితే వచ్చిందండి. సో జెడ్ ట్వెల్వ్ ఈ ఇంజిన్ అయితే వచ్చిందనమాట. ఇది జెడ్ ట్వెల్వ్ ఇంజిన్. ఇది కూడా మనకి three cylinder engine, one point two litre engine అయినప్పటికీ త్రీ సిలిండర్ ఇంజిన్ అయితే వచ్చిందనమాట. కాస్త ఫోర్ సిలిండర్ కంటే త్రీ సిలిండర్ ఇంజిన్ వైబ్రేషన్స్ అయితే కాస్త ఎక్కువైతే ఉంటాయన్నమాట. వచ్చి ఇదైతే పెట్రోల్ ఇంజిన్ అనమాట. V V T variable valve activation technology కలిగి ఉన్నటువంటి ఒక ఇంజిన్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. అంటే మిడ్ రేంజ్లో పవర్ ఏదైతే ఉందో దాన్ని డెలివర్ చేయడానికి కావాల్సినటువంటి ఫ్యూయల్ డెలివరీ అనేది చక్కగా చేసుకునేటటువంటి ఇంజిన్ అయితే చెప్పుకోవచ్చు. ఇది ఇదైతే మనకి స్విఫ్ట్ కొత్తగా వచ్చినటువంటి ఇంజిన్ అనమాట. ఇంజిన్ ప్రీవియస్గా ఉండేదానికి ఇప్పటికి కంప్లీట్ చేంజ్ అయితే అయిపోయింది. చూడండి, ఇక్కడైతే ఇన్సులేషన్ అయితే ఇచ్చారు. సో ఈ ఇన్సులేషన్ నాయిస్ రిడక్షన్కి బాగా ఉపయోగపడుతుంది అనేది చెప్పుకోవచ్చు. ప్రీవియస్గా ఉన్నటువంటి కార్లో కూడా వచ్చాయి. ఇక పవర్ టార్క్ల విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల అయితే ఎయిటీ ఫైవ్ పిఎస్ పవర్ అయితే ప్రొడ్యూస్ చేస్తుందండి ఇంజిన్. అలాగే one eleven point seven newton meters of torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అంటే one twelve newton meters of torque, Eighty five P S of power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట ఈ కారు. మంచి పవర్ అండ్ టార్క్ అనేది చెప్పుకోవచ్చు. పవర్ టార్క్ అయితే ఇంచుమించు దగ్గరగానే ఉన్నాయి. దాని తర్వాత ఇక ఈ కారు యొక్క డైమెన్షన్స్ అయితే చూద్దాం. సో బిల్డ్ క్వాలిటీ బాగానే ఉందండి. ఫ్రంట్ బమ్ బానెట్ అయితే మాత్రం దబ్బునెత్తుంటే భలే ఉంది. ఇక ఈ యొక్క డైమెన్షన్స్, సో ఈ కార్ అయితే మనకి పన్నెండు అడుగుల ఆరు ఇంచుల లెంగ్త్ అయితే ఉంటుందన్నమాట ఈ కారు. ప్రీవియస్గా ఉన్నటువంటి కారుకి ఈ కారుకి లెంగ్త్ అయితే చేంజెస్ వచ్చినాయి. సో ఇదైతే ట్వెల్వ్ ఫీట్ సిక్స్ ఇంచెస్ అయితే లెంగ్త్ ఉంటుంది. దాని తర్వాత హైట్ హైట్ అయితే తక్కువగా ఉంటుందన్నమాట. సో రోడ్డుకి పట్టుండేలా దీని యొక్క హైట్ అయితే డిజైన్ చేయబడింది. ఇదైతే ఫోర్ ఫీట్ నైన్ ఇంచెస్ అయితే ఉంటుందండి. దాని తర్వాత ఈ కార్ యొక్క విడ్త్, సో కార్ యొక్క విడ్త్ తీసుకుంటే మనకి ఫైవ్ ఫీట్ సిక్స్ ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. మెయిన్గా మన ఇండియన్ రోడ్ కండిషన్ తగ్గట్టుండే గ్రౌండ్ క్లియరెన్స్ అండి. సో ఇదైతే మరి not bad అని అయితే చెప్పుకోవచ్చు. One sixty three mm ground clearance అయితే ఉంటుందండి. ఈవెన్ నా కార్ కూడా వన్ సిక్స్టీ త్రీ ఎంఎం ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ కండిషన్లు కూడా అంత వేగం తగిలేటటువంటి పరిస్థితి లేకుండా గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇది ఇంకా వీల్ బేస్ తీసుకుంటే ఎయిట్ ఫీట్ అయితే ఉంటుందండి. ఫ్రంట్ వీల్ యాక్సిల్కి బ్యాక్ వీల్ యాక్సిల్కి మధ్య ఉండే డిస్టెన్స్ అయితే ఎయిట్ ఫీట్ ఉంటుంది. ఇది కార్ యొక్క డైమెన్షన్స్ అండి. ఇంకా ఈ కార్ యొక్క వీల్స్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల అయితే ఫిఫ్టీన్ ఇంచ్ అలాయ్ వీల్స్ అయితే ఇచ్చారండి. ఇది డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వచ్చినాయన్నమాట. టాప్ ఎండ్ కావడంతో దీంట్లో లోపల డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే రావడం జరిగింది. స్పేర్ వీల్ ఏదైతే ఉందో మనకి ఫోర్టీన్ ఇంచ్ అయితే వచ్చిందనమాట. అది కూడా మనకి వన్ ఎయిటీ ఫైవ్ సెక్షన్ టైర్లు అయితే వచ్చినాయి. One eighty five by sixty five radial tubeless tyres అయితే వచ్చాయన్నమాట, ఫిఫ్టీన్ ఇంచెస్. ఇదైతే ఫ్రంట్ సైడ్ డిస్క్ బ్రేక్ ఉంటుందండి, ఏబిఎస్ ఉంటుంది, ఈబీడీ ఉంటుంది, అంటే ఎలక్ట్రానిక్ బ్రేకింగ్ డిస్ట్రిబ్యూషన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈఎస్పీ కూడా ఉంటుంది, ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్ ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం వంద నూట ఇరవై స్పీడ్లో స్ట్రైట్గా వెళ్తున్నాం, అక్కడ సడన్గా ఒక టర్నింగ్ అయితే వచ్చింది. ఈ టర్నింగ్ని బ్యాలెన్స్ చేయాలి అనేసి అంటే ఈఎస్పీ అయితే ఉండాలన్నమాట, ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్. ఆ స్టెబిలిటీ ప్రోగ్రామ్ వచ్చినప్పుడే కార్ టర్న్ చేసేటప్పుడు ఉండే ఆ సేఫ్టీ అనేది పనిచేస్తుంది. అటువంటి ఈఎస్పీ ఫీచర్ కూడా దీనికైతే ఉంది. బ్రిడ్జ్ స్టోన్ టైర్లు అయితే ఇచ్చారు. సో ఫ్రంట్ సైడ్ ఆర్చులు గట్టి ఏం లేవు, కింద క్లాడింగ్లు గట్టి ఏం లేదంటే బాడీ కలర్ అయితే ఉంది. సో టోటల్గా దీని లోపల అయితే మనకి నైన్ కలర్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. డ్యూయల్ టోన్ అయితే త్రీ కలర్ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇదైతే మనకి blue colour, blue black combination అనమాట. వైట్ బ్లాక్ కాంబినేషన్ అయితే ఉంటుంది. దాని తర్వాత గ్రే, సిల్వర్ ఇలా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. టోటల్గా నైన్ కలర్స్ అయితే వస్తాయన్నమాట. అది దాని తర్వాత ఓఆర్వీ మీద కూడా మనకి ఇండికేటర్స్ అయితే ఉన్నాయి. ఇదైతే ఆల్టో ఫోల్డబుల్ అయితే ఉంటుందన్నమాట. సో డ్యూయల్ టోను ముట్టుకుంటే కందిపోయేలా దీని కలర్ అయితే ఉందన్నమాట. ఇక్కడైతే మనం చూస్తే పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే మొత్తం కంప్లీట్గా అయితే ఇవ్వడం జరిగిందండి. సన్ రూఫ్ గట్ట ఏం లేదు, మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. దాని తర్వాత ఇది బేస్ వేరియంట్ నుంచి మనకి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. బేస్ వేరియంట్ కాస్ట్ తీసుకుంటే six point four nine lakh ex showroom price అయితే ఉంటుంది. నేను టాప్ అండ్ వేరియంట్ వేరియంట్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ అయితే చెప్పడానికి ట్రై చేస్తా, విశాఖపట్నం సిరిపురంకి సంబంధించి. ఇక డోర్ వైజర్స్ ఇవన్నీ కూడా మీరు వేసుకుంటే పర్ఫెక్ట్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా డోర్ హ్యాండిల్స్ తీసుకుంటే ఇక్కడ మనకి రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఇచ్చారనమాట. తాళం మన దగ్గర ఉందనేసి అంటే ఈ బటన్ నొక్కేసి లోపలికి వెళ్ళిపోవచ్చు, లేదంటే ఇందులో మాన్యువల్కి తీసేసి దీని నుంచి అయినా సరే లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇంకా రేర్ ప్రొఫైల్ తీసుకున్నట్టయితే ఇక్కడ మనకి సీ పిల్లర్ ఏదైతే ఉందో సీ పిల్లర్ దగ్గర అయితే మనకి ఇటీవల కాలంలో ఉండే డోర్ హ్యాండిల్స్ అయితే వచ్చాయి కదా, ఇప్పుడైతే మనకి ఇక్కడైతే ఇచ్చారనమాట. కింద అయితే వచ్చాయి. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్న ఉద్దేశంతో ఇక్కడికైతే డోర్ హ్యాండిల్స్ అయితే ఇచ్చారండి. ఇక బ్యాక్ టైర్ సెక్షన్ అయితే ఇదనమాట. ఇక tail light section, so tail light తీసుకుంటే కంప్లీట్ ఎల్ఈడి సెటప్ అయితే ఉంటుందండి. అది మనకి టర్న్ ఇండికేటర్స్ తీసుకుంటే హాలోజన్ అయితే వస్తుందన్నమాట. అదే మనకి reverse light, high mount stop lamp, stop lamp, brake light ఇవన్నీ కూడా మనకి ఎల్ఈడిలోనే ఉంటాయి. రివర్స్ అయితే రెండు సైడ్లు వెలుగుతుంది. దాని తర్వాత హజార్డ్ అయితే వేసాను చూసారు కదా. ఇది టాప్ ఎండ్ కావడంతో మనకి రేర్ వైపర్ విత్ వాషర్ అయితే ఇక్కడ ఇచ్చారండి. దాని తర్వాత డీఫాగర్ లైన్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. మెయిన్ షార్క్ ఫిన్ యాంటీనా అయితే దీనికి లేదు, ఒక స్టిక్ అయితే ఇచ్చారనమాట. షార్క్ ఫిన్ యాంటీనాకి మీరు అప్గ్రేడ్ అయితే చేసుకోవచ్చు. ఇది పీకేసి ఒక యాంటీనా అయితే ఫిక్స్ చేసుకోవచ్చు. కాకపోతే కంపెనీ వాళ్ళు ఇచ్చి ఉంటే బాగుంది అనేది నా అభిప్రాయం. దాని తర్వాత ఇక back side so tail gate అయితే ఈ విధంగా ఉందన్నమాట. టైల్ గేట్లో సుజుకి లోగో అయితే ఉంది, కెమెరా అయితే ఉందన్నమాట. త్రీ సిక్స్టీ ఆప్షన్ అయితే దీంట్లో లేదు. దాని తర్వాత స్విఫ్ట్ బ్యాజింగ్ అయితే ఇక్కడ మనకి క్రోమ్ త్రీ డీలో అయితే ఉంది. దాని తర్వాత ఈ టైల్ గేట్ అయితే ఒకసారి ఓపెన్ చేసుకుందాం. కార్ అన్లాక్ చేసి సో టైల్ గేట్ స్విచ్ నొక్కామంటే ఇది hydraulic, so complete hydraulic switch నొక్కాం, రిక్వెస్ట్ సెన్సార్ అయితే ఉంది, పార్సిల్ ట్రే అయితే ఉంది. Two sixty five litres boot space అయితే ఉంటుందండి. సో బూట్ స్పేస్ అయితే చిన్న ఫ్యామిలీకి మోర్ దెన్ ఎనఫ్ అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మనకి ఇది టాప్ ఎండ్లో లైట్ ఉంది, ఆన్ అండ్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు అండి. బూట్ లైట్, లగేజ్ హుక్లు అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇదిగోండి, సో ఇక్కడైతే స్పేర్ వీల్ ఉంటుందన్నమాట. స్పేర్ వీల్ అయితే మనకి ఫోర్టీన్ ఇంచ్ అయితే ఇచ్చారనమాట. ఎందుకు ఇక్కడ చిన్న ఇది చూపించారో నాకైతే అర్థం కావట్లేదు. ఇది కూడా మనకి ఎంఆర్ఎఫ్ టైర్ అయితే ఇచ్చారు. ఈ స్టీల్ వీల్ అయితే ఇచ్చారనమాట. ఎవరైతే ఇటువంటి టాప్ ఎండ్ కార్ కొనుక్కొని స్పేర్ వీల్ మార్చడం మర్చిపోతారో వాళ్ళకి ఇది కొంచెం అసహ్యంగా అయితే కనిపిస్తుంది కాబట్టి వేగంగా పంచర్ అయిన తర్వాత మార్చుకోవడం అయితే మంచిది. బ్యాక్ సీట్స్ ఇదైతే మనకి సిక్స్టీ ఫార్టీ ఫోల్డబుల్ అండి. ఎత్తేసి ఇది మనం సిక్స్టీ పర్సెంట్ అయితే ఫోల్డ్ చేసేవచ్చు, ఇదైతే మనం ఫార్టీ పర్సెంటేజ్ ఫోల్డ్ చేసేవచ్చు అనమాట. ఇలా ఫోల్డ్ చేయడం వల్ల ఏంటి బెనిఫిట్ అనేసి అంటే మనం గడిగడికి కూడా బ్యాక్ వచ్చి మన లగేజ్ని అయితే తీసుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా అయితే ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి అయితే మనం లగేజ్ తీసుకునేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇది మనకి బూట్ వెనక ఒక్కలే కూర్చున్నారనుకోండి, అప్పుడు మనకి ఫార్టీ పర్సెంట్ అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు, సిక్స్టీ పర్సెంట్ అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు అండి. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ చైల్డ్ సేఫ్టీ విషయంలోనైతే మనకి దీంట్లో లోపల ఐసోఫిక్స్ సీట్లు అయితే ఇక్కడ హుక్ చేసుకోవచ్చు అనమాట. ఐసోఫిక్స్ సీట్ లింక్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ గురించి అయితే చెప్పుకోవాలి. దీంట్లో లోపల అయితే ఫోర్ రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఇచ్చారండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఇచ్చారు, ఇక్కడ ఒకటి ఇచ్చారు. సో ఇలా ప్రిన్సెస్లు అంతటిని కూడా డిటెక్ట్ అయితే చేస్తుంది. కాకపోతే దీని పొజిషన్ కాస్త ఇటు నుంచి ఇటు ఇచ్చుంటే బాగుంటుంది నేను అనుకుంటున్నాను. దాని తర్వాత ఇదైతే మనకి thirty seven litre fuel tank capacity అయితే వస్తుంది. ఓన్లీ పెట్రోల్ మాత్రమే అవైలబుల్ ఉంటుందన్నమాట. దాని తర్వాత పెట్రోల్ ప్లస్ సిఎన్జి వేరియంట్లు అయితే దీంట్లో లోపల లేవు.
దాని తర్వాత ఆటోమేటిక్ మాన్యువల్ ట్రాన్స్మిషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది గైస్ ఈ కారు ఓవరాల్గా చూడడానికి. డ్రైవర్ సైడ్ అలాగే కో పాసింజర్ సైడ్ అయితే మనకి రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక కార్ ఇంటీరియర్స్లోనికి అయితే వెళ్ళిపోదాం. చాలా ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాను అనుకుంటున్నాను. సో దాని తర్వాత ఇప్పుడు ఇంటీరియర్లోనికి కనుక మనం వెళ్ళినట్టయితే రిక్వెస్ట్ సెన్సార్ ఉన్నాయి కాబట్టి డోర్ అయితే ఈ విధంగా ఓపెన్ చేసుకోవచ్చు. సో డోర్ అయితే మనకి డ్రైవర్ సైడ్ నైంటీ డిగ్రీస్ అయితే ఓపెన్ కాలేదు, కాస్త ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్ వరకు అయితే ఓపెన్ అయింది. కంప్లీట్ నైంటీ డిగ్రీస్ అయితే ఓపెన్ కాలేదు. సో డ్రైవర్ సైడ్ మనం ఎక్కి కూర్చోడానికి, మనం దిగడానికి ఈజీగా అయితే దిగిపోవచ్చండి. స్విఫ్ట్ అనేటప్పుడు కాస్త గ్రౌండ్ అయితే తక్కువ ఉంటుంది కాబట్టి మనం మరీ ఎస్యూవీలు ఎక్కి దిగేంత ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. దాని తర్వాత ఇదిగోండి డోర్. సో డోర్ లోపల ఈ ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుందండి. ఇదంతా కూడా మనకి హార్డ్ ప్లాస్టిక్ అయితే ఆఫర్ చేశారు. కాకపోతే ఇక్కడ కొంచెం మరి కొంచెం ఫ్యాబ్రిక్ ఇది పెంచుంటే బాగుందన్నమాట, ఆర్మ్ రెస్ట్. సో ఇదైతే కొంచెం హార్డ్గా అయితే ఉంటుంది మనం చేయి పెట్టుకోవడానికి. దాని తర్వాత ఈ పవర్ విండో కంట్రోల్స్ ఏవైతే ఉన్నాయో అవి all all door power window controls అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో డ్రైవర్ సైడ్ అయితే మనకి automatic power window control auto down అలాగే ఆటో అప్ అయితే ఉందన్నమాట. పించ్ ప్రొటెక్షన్ ఉంది, రిస్క్ చేస్తున్నాను, అది పించ్ ప్రొటెక్షన్ ఆప్షన్ అయితే ఉంది దీంట్లో లోపల. దాని తర్వాత ఇదిగోండి ఆల్ పవర్ విండో లాక్ అయితే చేసేవచ్చు అనమాట. డ్రైవర్ సైడ్ తప్పించి డోర్ లాక్ అన్ లాక్ అయితే చేసేవచ్చు. సో ఓఆర్వీఎం ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఫోల్డ్ అయితే చేసేవచ్చు అనమాట. ఈ బటన్ ప్రెస్ చేసి ఈ బటన్ ప్రెస్ చేస్తే మళ్ళీ ఓపెన్ అయితే అయిపోతుంది. మనకి లెఫ్ట్ కావాలంటే లెఫ్ట్, రైట్ కావాలంటే రైట్ పెట్టేసి ఓఆర్వీఎం లోపల ఉండే గ్లాస్ని అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. రైట్ లెఫ్ట్ పెట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత స్పీకర్స్ అయితే మనకి ఫోర్ ఇచ్చారండి దీని లోపల, ట్వేటర్స్ గట్ అయితే ఏం లేవు, స్పీకర్స్ ఫోర్ ఇచ్చారు. దాని తర్వాత డోర్ ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత లోపలికి అయితే వెళ్ళాం. సో ప్రీవియస్గా ఉన్నటువంటి ఆ స్విఫ్ట్ బాడీ అయితే దీనికి వచ్చింది. సో ఇక్కడైతే మనం చెప్పుకోవాల్సినవి అయితే ఉన్నాయన్నమాట. సో ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఉందండి దీనికి, ట్రాక్షన్ కంట్రోల్ ఆన్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు అనమాట, స్విచ్ అయితే ఉంది. దాని తర్వాత పుష్ బటన్ స్టార్ట్ అయితే ఇచ్చారు. సో ఇదైతే మనకి టాప్ ఎండ్ కావడంతో పుష్ బటన్ స్టార్ట్ అయితే ఇచ్చారు. దాని తర్వాత హెడ్ లైట్ ట్యూనింగ్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అయితే ఉంది. అంటే మనం ట్రాఫిక్లో టూ హండ్రెడ్ మీటర్స్ ట్రావెల్ చేసిన తర్వాత అయితే ఈ auto stop start system option అయితే పనిచేస్తుంది, అంతకుముందు అయితే పనిచేయదు. మనం ట్రాఫిక్లోకి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా స్విచ్ ఆఫ్ అయిపోద్ది న్యూట్రల్ చేసిన తర్వాత. మళ్ళీ క్లచ్ ప్రెస్ చేసామనేసి అంటే కార్ అయితే స్టార్ట్ అయిపోద్ది. అది auto stop start system feature. దాని తర్వాత అయితే ఇంకా సీట్ కంట్రోల్స్. సో సీట్లో అయితే మనకి హైట్ అడ్జస్ట్మెంట్ ఉందండి. ఇది టాప్ ఎండ్ కావడంతో హైట్ అడ్జస్ట్మెంట్, హైట్ డౌన్ అయితే చేసుకోవచ్చు అనమాట డ్రైవర్ సైడ్. దాని తర్వాత రిక్లైన్మెంట్ ఆప్షన్ అయితే ఇక్కడ ఉంది. ఫ్రంట్కి బ్యాక్కి సీట్ అయితే మూవ్ చేసుకోవచ్చు. దాని తర్వాత సీట్ అయితే మనకి బకెట్ సీట్లు అయితే ఇవ్వడం జరిగిందండి. సో బకెట్ సీట్లు ఇవ్వడం జరిగింది. ఎక్కువ లావుగా ఉండి ఒక నూట ఇరవై కంటే ఎక్కువ వెయిట్ ఉండేటటువంటి పర్సనాలిటీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి బకెట్ సీట్లు కాస్త కంజెస్టెడ్ అయితే అనిపించడం సహజం. కాకపోతే ఇది మనకి చాలా క్వాలిటీగా అయితే ఉంటాయన్నమాట. కాకపోతే దీనికి టాప్ ఎండ్ అయినప్పుడు కూడా లెదర్ అయితే ఇవ్వలేదు. సో ఫ్యాబ్రిక్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రీవియస్గా ఉన్న ఫ్యాబ్రిక్ ఇదైతే చేంజ్ చేసామని అయితే చెప్తా ఉన్నారనమాట. దాని తర్వాత ఇంకా స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి మనకి ఫ్లాట్ బాటమ్ స్టీరింగ్ అయితే వచ్చిందండి. దాని తర్వాత పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చింది. లెదర్ ర్యాప్డ్ అయితే ఆ స్టీరింగ్ కవర్ అయితే వచ్చిందనమాట. దాని తర్వాత సీటింగ్ అయితే స్టీరింగ్ అయితే మనకి స్టీరింగ్ అయితే మనకి టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే లేదు, టిల్ట్ ఆప్షన్ అయితే ఉంది. మనకి ఎలా కావాలంటే అలాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఫ్యూయల్ క్యాప్ ఓపెన్ చేయడానికి, అలాగే అంటే లావుగుండే నాలాగా లావుగున్న వాళ్ళు అయితే వంగలేరు కదా, అందుకని చెప్పేసి వాళ్ళ కోసం ఆయన ఎక్కడని చెప్పేసి ఇచ్చారండి. ఫ్యూయల్ క్యాప్ ఓపెన్ చేసుకోవడానికి, ఫ్రంట్ బానెట్ ఓపెన్ చేసుకోవడానికి. ఇదైతే మనకి automatic car, acceleration plus brake pedal రెండు మాత్రమే ఉంటాయి. ఆటో క్లచ్ అనమాట. సో ఆ క్లచ్ లేకుండా ఏ కారు కూడా నడదండి. అది ఆటోమేటిక్ అవని, మాన్యువల్ అవని, ఏదవని, టీవీఎస్ ఎక్సెల్ కూడా క్లచ్ అయితే ఉంటుంది. సో అది ఆటో క్లచ్. క్లచ్ అంటే గ్రిప్ అనమాట. అంటే ఇంజిన్ నుంచి పవర్ గేర్ బాక్స్కి ట్రాన్స్మిషన్ సప్లై చేసేదాన్ని క్లచ్ అంటారు. సో అదైతే ఆటోమేటిక్ అనమాట దీంట్లో లోపల. అదైతే మాన్యువల్గా ఉంటుంది మనకి మాన్యువల్ ట్రాన్స్మిషన్లో అది. దాని తర్వాత ఇక్కడ మనకి స్టీరింగ్. సో స్టీరింగ్లో అయితే చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయండి. దీంట్లో లోపల మనకి క్రూజ్ కంట్రోల్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ రైట్ సైడ్ క్రూజ్ కంట్రోల్ అయితే ఇచ్చారు, క్రూజ్ కంట్రోల్ పెంచుకోవచ్చు. దాని తర్వాత ఇక మోడ్స్ ఎఫ్ఎం, ఏఎం ఇవన్నీ కూడా పెంచుకోవచ్చు. వాల్యూమ్ అప్ అండ్ డౌన్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత నెక్స్ట్ పార్ట్కి అయితే షిఫ్ట్ అవ్వచ్చు, మ్యూట్ అయితే చేసుకోవచ్చు. ఇక ఫోన్ కంట్రోల్స్, ఫోన్ కనెక్ట్ అయితే చేసుకున్న తర్వాత ఫోన్ కటింగ్, మాట్లాడడానికి ఇవన్నిటికీ. దాని తర్వాత మీదనైతే మనకి స్పీకర్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట, మనం మాట్లాడి వినిపించడానికి. దాని తర్వాత స్టీరింగ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో ప్రీవియస్గా ఉన్నటువంటి ఆ స్టీరింగ్ లాగానే ఉంది ఇది. దాని తర్వాత ఇంకా ఇంటి instrument console. So instrument console తీసుకున్నట్టయితే ఇక్కడ మనకి ఆర్పిఎం మీటర్ అయితే ఇక్కడ ఉందన్నమాట, eight thousand R P M. So petrol car కాబట్టి స్పీడోమీటర్ అయితే ఇక్కడ ఉంది. ఇదంతా కూడా మనకి అనలాగ్లోనే ఉంటుందండి. సో ఈ విధంగా మనకి లైట్ ఆన్ అయితే అవుతుందన్నమాట. ఇగ్నిషన్ మాత్రం ఆన్ చేశాను, కార్ అయితే స్టార్ట్ చేయలేదు. ఇగ్నిషన్ స్విచ్ పొజిషన్ ఆన్లో ఉంది. దాని తర్వాత డోర్ ఓపెన్ చేస్తుంది. దాని తర్వాత ఫ్యూయల్ గేజ్ అయితే మనకి అనలాగ్లోనే ఉంటుంది. దాని తర్వాత కూలెంట్ అయితే మనకి అనలాగ్లోనే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ neutral and gear position indicator ఇవన్నీ కూడా ఉన్నాయి. టెంపరేచరు ఎంత తిరిగింది ఏంటి సంగతి ఇదంతా కూడా. సో పవరు టార్క్ ఎంత వినియోగించుకుంటున్నాం ఏంటి సంగతి. దాని తర్వాత యాక్సలరేషన్, బ్రేక్స్, దాని తర్వాత ఇది మనకి యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ, రేంజ్ ఇవన్నీ కూడా ఇక్కడైతే కనిపిస్తూ ఉందన్నమాట. ఇది సింపుల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఉందన్నమాట. చాలా మీరు చాలా maruti suzuki కార్లో ఇటువంటి అయితే చూశారు. దాని తర్వాత ఏసీ వెంట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. సో ఇదైతే మనం తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఏసీ మనం ఏ వెంట కావాలంటే ఆ వెంట ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. అది మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మనకి సెంటర్ కన్సోల్ తీసుకుంటే దీంట్లో లోపల నైన్ ఇంచ్ టచ్ స్క్రీన్ అయితే ఉంటుందండి. నైన్ ఇంచ్ టచ్ స్క్రీన్. దీంట్లో లోపల మనకి Apple CarPlay, Android Auto support చేస్తుందండి, వైర్లెస్గా సపోర్ట్ చేస్తుంది. దాని తర్వాత ఇవన్నీ కూడా మీకు తెలిసినవేనండి. సో యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ, దాని తర్వాత రేంజ్ ఇవన్నీ కూడా ఎక్కడైతే మనకు కనిపిస్తూ ఉంటాయి. దాని తర్వాత ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో ఉండేవి మనకి ఈజీగా కనిపించాలి, అంటే డ్రైవర్ సైడ్ కూర్చున్న వాళ్ళకి ఈజీగా కనిపించాలి, ఈజీగా ఆపరేట్ చేసుకునే విధంగా డ్రైవర్ సైడ్కి అయితే ఉంటుందన్నమాట. ఇది కాస్త డ్రైవర్ సైడ్కి అయితే కాస్త ఒక యాంగిల్లో అయితే కనెక్ట్ అయి ఉంటుంది. దాని తర్వాత వైర్లెస్ సపోర్ట్ అయితే చేస్తుంది యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటో. దాని తర్వాత రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే చూపిస్తాను. సో రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే చూడండి. సో రివర్స్ డైనమిక్ గైడ్ లైన్స్తో రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే మీకు కనిపిస్తుంది. దాని తర్వాత ఈ గేర్ నాబ్ అయితే చాలా సింపుల్ ఉంది. దాని తర్వాత ఏంటంటే ఇదిగోండి ఇక్కడ ఏసీ వెంట్స్ అనమాట, హజార్డ్ స్విచ్. దాని తర్వాత సో ఏసీ ఫ్యాన్ స్పీడ్ అయితే అప్ అండ్ డౌన్ అయితే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. ఏసీ కూల్ హాట్ అయితే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. ఆటో క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ అయితే ఉంది. సో ఏసీ ఆన్ ఆఫ్ అయితే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు అనమాట. Front A C, rear A C, rear అని ఉంది, డీఫాగర్ ఉన్నాయి కదా. దాని తర్వాత మోడ్ అయితే ఇక్కడ నుంచి చేంజ్. ఇవన్నీ కూడా బటన్స్ అన్ని మనకి బాగున్నాయి. ఇదైతే చాలా బాగున్నాయి అనమాట. దాని తర్వాత ఇంకా వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ అయితే ఇక్కడ ఉంటుందండి. వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది. దాని తర్వాత ఇక్కడ మనకి U S B charging port, type A charging port అయితే ఇక్కడ ఉంటుంది. దాని తర్వాత twelve volts cigarette lighter charger పెట్టుకునే ట్వెల్వ్ వోల్ట్స్ సాకెట్ అయితే ఒకటి ఉంటుందన్నమాట. తర్వాత అయితే ఇక్కడ కప్ హోల్డర్స్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇది మనకి ఆటోమేటిక్ వేరియంట్ అండి. దీంట్లో ప్యాడిల్ షిఫ్టర్ కట్స్ ఏమి లేవు. ఇది ఆటోమేటిక్ వేరియంట్. సో ఇలా ముందుకన్నారంటే రివర్సు, దాని తర్వాత న్యూట్రల్, డ్రైవ్ మోడు, దాని తర్వాత సో ఇదిగోండి మాన్యువల్గా మనం గేర్ షిఫ్టింగ్ అయితే అవుతుంది కదా, మాన్యువల్గా కూడా, అంటే ఆటోమేటిక్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ కింద అయితే దీన్ని షిఫ్ట్ చేసుకోవచ్చండి. ఇదైతే న్యూట్రల్గా వస్తాం. మనకి మాన్యువల్గా కావాలనుకుంటే ఇటు సైడ్ పెట్టి ఇలాగ డ్రైవింగ్లో ఇలాగ అంటూ ఉండడమే, ఓకేనా. ప్లస్ కావాలంటే అంటే గేర్లు పెరగాలంటే ఇక్కడికి ఫైవ్ స్పీడ్ అవుద్ది. సో గేర్లు తగ్గాలంటే ఇటువైపు, ఓకే. మనం ఇది ఓవర్టేక్ చేసేటప్పుడు అయితే బాగా ఉపయోగపడుతుంది అనమాట. దాని తర్వాత అయితే ఇక్కడ మనకు కాస్త స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది, హ్యాండ్ బ్రేకు. అలాగే ఇది కీ పెట్టుకోవడానికి అయితే ప్లేస్ అండి. ఈ ఏరియా అంతా కూడా చాలా బాగుందండి. డీసెంట్ ఎనఫ్ అనేది చెప్పుకోవచ్చు. చాలా డీసెంట్గా అయితే ఉందన్నమాట. కొంచెం హార్డ్ టైప్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇది కోల్డ్ గ్లవ్ బాక్స్ ఇక్కడ కాదు, నార్మల్ గ్లవ్ బాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. సన్స్లైడర్ విత్ వ్యాంటీ మిర్రర్ అయితే ఇచ్చారు. రూఫ్ లైట్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ సన్ స్లైడర్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత ఆటో డిమ్, ఆటో డిమ్ అయితే మనకి ఆటోమేటిక్గా అవ్వదు, ఇది మనం మాన్యువల్గానే పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే నైట్ టైం విజన్ అయితే పనిచేస్తుంది. దాని తర్వాత హెడ్ రెస్ట్లు డ్రైవర్కి కో ప్యాసింజర్కి అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్లు అయితే ఇచ్చారు. సో మంచి కంఫర్ట్ సీట్స్ అయితే ఆఫర్ చేయడం జరిగింది. నేను ఫైవ్ నైన్ హైట్ ఉంటానండి. నేను కూర్చున్నప్పుడు హెడ్ రూమ్ అయితే ఎంత ఉందన్నమాట. దాని తర్వాత అండర్ థై సపోర్ట్ కూడా డ్రైవర్ సైడ్ బాగానే ఉంది. దాని తర్వాత ఇదిగోండి ఇలా బ్యాక్ అయితే వేసుకుంటే కంఫర్ట్గానే ఉంది. ఈ సిట్టింగ్ పోస్చర్ అంతా కూడా చాలా కంఫర్ట్గానే ఉంది. ఇంకా రేర్ సెక్షన్కి అయితే వెళ్ళిపోతాం. ఇదిగోండి ఈ డోర్ ఓపెనింగ్, ఇదైతే మనకి ఒక eighty five eighty eighty to eighty five degrees అయితే ఓపెన్ అయింది. లోపలికి అయితే ఎంటర్ అవుదాం. ఫైవ్ నైన్ హైట్ ఉంటాను. సో నేను లోపలికి ఎంటర్ అవ్వడం విధానం అయితే మీరు ఒకసారి చెక్ చేయండి. సో ఇది ఈ విధంగా అయితే మనం లోపలికి ఎంటర్ అవ్వచ్చు అనమాట. మరి నైంటీ డిగ్రీస్ ఓపెన్ అవ్వలేదు కాబట్టి డైరెక్ట్ దూరిపోతాం అంటే కొంచెం కష్టమైన. దాని తర్వాత ఇక్కడ హెడ్ రూమ్ అయితే బాగానే ఉంది. అండర్ థై సపోర్ట్ అయితే కొంచెం తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. రేర్ సీట్కి అండర్ థై సపోర్ట్ అయితే లేదు. ఇక్కడ అండర్ థై సపోర్ట్ కొంచెం ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. దాని తర్వాత లెగ్ రూమ్ అయితే బాగుందండి. లెగ్ రూమ్ స్పేషియస్గానే ఉంది. నీ రూమ్ కూడా బాగానే ఉందన్నమాట. నేను వెనక్కి పెట్టాను ఈ సీటు, అయినప్పుడు నీ రూమ్ కూడా బాగానే ఉంది. దాని తర్వాత మెయిన్గా ఇక్కడ ఇది టాప్ ఎండ్ కావడంతో దీనికి మెయిన్ ఇంకో విషయం అయితే చెప్పుకోవాలన్నమాట. రేర్ ఏసీ వెంట్స్ అయితే ఇచ్చారు. సో ఏసీ వెంటిలేషన్ అయితే బ్యాక్ సైడ్కి ఉంటుంది, అది కూడా మనం అటు ఇటు అయితే మూవ్ చేసుకోవచ్చు. ఎటు కావాలంటే అటు ఆపుకోవాలంటే ఆపుకోవచ్చు, పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు, తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి ఛార్జింగ్ పోర్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ టైప్ సి అయితే ఇచ్చారండి. సో ఇక్కడైతే మనకి యూఎస్బి టైప్ ఏ అయితే ఇచ్చారు. ఇది మనకి ఫోన్ అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు, ఈ కన్నంలో అయితే పెట్టుకోవచ్చు. అటు ఇటు కొంచెం హంప్ అయితే ఉందండి మధ్యలోన. దాని తర్వాత అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్లు బ్యాక్ సైడ్ కూడా ఇచ్చారండి. అది కూడా మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. మీరు ఇలా జారబడి హాయిగా పడుకోవడం వెళ్ళడానికి వీలుగా అయితే ఉంటుంది. ఏసీ వస్తుంది. ఇవన్నీ కూడా వెనక కూర్చున్న వాళ్ళు కూడా సుఖంగా ఉండేటట్టు అయితే స్విఫ్ట్ డిజైన్ చేయబడింది. దాని తర్వాత అయితే ఆర్మ్ రెస్ట్ గట్ట మధ్యలో అయితే ఏం లేదు. ఇది గైస్ కార్ లోపల ఉండేటటువంటి విశేషాలు అనమాట. దీని లోపల ఇక మైలేజ్ విషయం మాట్లాడుకుందాం. ఈ కార్ యొక్క మైలేజ్, సో ఇదైతే మనకి మైలేజ్ కింగ్ అని తెలుసు కదా, ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఇంకా టాప్ అయితే అయిపోయిందనమాట. ఈ స్విఫ్ట్ పెట్రోల్ కారు ఇది మనకి one point two litre three cylinder Z series engine కదా. సో ఇదైతే మనకి ఆటోమేటిక్లో అయితే ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది కేఎంపీఎల్ మైలేజ్ అయితే ఇచ్చింది కంపెనీ. అదే మాన్యువల్ అయితే ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది కేఎంపీఎల్ అయితే ఇచ్చిందనమాట కంపెనీ. సో ఈ విధంగా మనకి చాలా టెక్నాలజీ అయితే యూజ్ చేసి మైలేజ్ని అయితే పెంచడం జరిగింది. దాని తర్వాత ఏరోడైనమిక్స్ ఇవన్నీ కూడా చేంజ్ చేసి మైలేజ్ని అయితే పెంచారు. సో కంపెనీ ఏ టెస్ట్ చేసిన తర్వాత మనకి ఇచ్చినటువంటి మైలేజ్ ఇరవై ఐదు ఆన్ అండ్ యావరేజ్ అయితే ఇరవై ఐదు స్విఫ్ట్ మైలేజ్ ఇచ్చారు. సో మీరు అదైతే అది జ్ఞాపకం చేసుకోండి. అండ్ ఫైనల్గా అయితే twenty twenty four Maruti Suzuki Swift యొక్క ఆన్ రోడ్ ప్రైస్. సో ఈ కార్ అయితే మనకి టాప్ ఎండ్ కార్ అండి, డ్యూయల్ టోన్ కలర్తో అయితే వచ్చిందనమాట. ఆటోమేటిక్లో మనకి టాప్ ఎండ్ కారు. సో ఇదైతే మనకి పదకొండు లక్షల డెబ్బై వేల రూపాయలు అయితే ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేస్తుంది. విశాఖపట్నం సిరిపురంలో ఉన్నటువంటి Varun maruti suzuki అరేనా షోరూంలో అయితే ఈ కార్ యొక్క price eleven lakh seventy thousand ex showroom road tax insurance ఇంకా యాక్సరీస్ ఇవన్నీ కూడా యాడ్ అయినటువంటి ప్రైస్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అదే టాప్ ఎండ్లో మనకి మాన్యువల్ ఉందనుకోండి, అదొక డెబ్బై వేలు అయితే తక్కువగా ఉంటుందన్నమాట. సో లెవెన్ ల్యాక్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఇది మనకి బేస్ వేరియంట్ చెప్పాను కదా, ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే ఆరు లక్షల యాభై వేల నుంచి అయితే ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే స్టార్ట్ అవుతుంది. దాని మీద ఒక లక్ష రూపాయలు లక్షన్నర అయితే అటు ఇటు వేసుకుంటే మీకు ఆన్ రోడ్ ప్రైస్ అయితే వచ్చేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మన విశాఖపట్నం సిరిపురంలో ఉన్న Varun maruti suzuki అరేనా షోరూమ్కి వచ్చి ఈ కార్ యొక్క అవుటర్ లుక్ ఇదంతా కూడా చూసేయండి, ఈ కార్ యొక్క ఫీచర్స్ అన్ని కూడా చూసేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.